ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనమును చదువుకుందాం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అంటున్నాడు కదా, అవును, ఆయనను ప్రేమించేవారు ఆయన మాటకు విధేయత చూపుతారు. ఆయన ఏదైతే సెలవిచ్చి ఉన్నాడో, ఆయన ఏదైతే ఆజ్ఞాపించి ఉన్నాడో ఆ ఆజ్ఞలను గైకొనే వారముగాను అనుసరించే వారముగాను ఉంటాము అంటూ ప్రభు అంటున్నాడు కదా, చదువుకున్నాము. మరి అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును అంటూ మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మన యొద్ద నివాసము చేయాలి అనంటే, దేవుని సన్నిధి మనతో ఎప్పుడు కూడా ఉండాలి అనంటే, అవును, ఆయన ఆజ్ఞలకు మనము లోబడాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి. ఆయన మాటలకు విధేయత చూపకుండా నీవు నాకు తోడుగా ఉండి నాకు సహాయము చేయి అని మన యొక్క భారములను, మన కష్ట పరిస్థితులను, మన శ్రమగల పరిస్థితులను దేవునికి తెలియచేసినప్పుడు ఏ విధమైన ఉపయోగము, ప్రయోజనము ఉండదు. దేవుని మాట యందు మరి లక్ష్యముంచిన వారమై ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనకు విధేయత చూపుతూ ఉన్నప్పుడు ఆయన మనతో నివాసము చేస్తానంటున్నాడు. తండ్రి వానిని ప్రేమించును అంటూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 6వ అధ్యాయంలో మరి ఒక మంచి భక్తుడు మనకి కనిపిస్తూ ఉంటాడు. అతని పేరు నోవాహు. ప్రభు అంటున్నాడు, నోవాహు, ఈ తరములో నీ ఒక్కడివే నిందారహితుడుగా ఉన్నావు, నీతిమంతుడుగా ఉన్నావు, విధేయుడుగా ఉన్నావు. దేవుడు ఒక మాట చెప్పాడు, ఒక విషయం ఆజ్ఞాపించాడు నోవాహుకి, ఓడను నిర్మించమని. దాని కొలతలను కూడా ప్రభు మరి నోవాహుకి మరి నియమించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ మాత్రము కూడా సందేహించకుండా మరి ఆ యొక్క పనికి పూనుకుంటాడు నోవాహు. వెంటనే విధేయత చూపుతాడు. ప్రభువా, అది నా వలన కలుగునా, నా వలన సాధ్యమవుతుందా అని ఏమాత్రము కూడా ప్రశ్నించకుండా దేవుని మాటకు విధేయత చూపిన వాడుగా, దేవుని ప్రేమను పొందుకున్నవాడుగా, దేవుని సన్నిధిని నిత్యము కలిగి ఉన్న అనుభవములో ఎన్నో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ ఓడలో మరి నోవాహు కుటుంబముతో అనేక జంతువులను చేర్చబడుటలోనూ మరి దేవుడు ఏ విధంగా మరి అతనికి సెలవిచ్చి ఉన్నాడో ప్రతిదీ తూచా తప్పకుండా, ఏ ఆజ్ఞ కూడా మీరకుండా, ఏ ఆజ్ఞకు అవిధేయత చూపకుండా సమస్తమును సంపూర్తి చేసిన వాడుగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు మనకి మాదిరిగా కనిపిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, దేవుని ప్రేమించేవారు. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే నోటి మాటతో సరిపోదు. ఆయన మాటకు విధేయత చూపిన అనుభవములో ప్రభువుని మనము ప్రేమించుట జరుగుతూ ఉన్నది. అటువంటి అనుభవములో నోవాహు జీవితం మనందరికీ కూడా మాదిరికరముగా ఉన్నది. ఎంతో ఉపద్రవము, జలప్రళయము, మరి సమస్తమును కూడా తుడిచిపెట్టిన అనుభవము. కేవలము ఓడలో చేరి ఉన్న వారు తప్ప సమస్తము కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, హతమార్చబడిన అనుభవం మరి మనకి కనిపిస్తూ ఉన్నది. ఆదికాండం 6వ అధ్యాయములో అవిధేయులుగా ఉన్నవారు ఏ విధంగా నశించిపోయారో, దేవుని యందు విధేయత కలిగి దేవుని ప్రేమించి దేవుని ఆజ్ఞలను గైకొనిన నోవాహు జీవితం ఏ విధంగా ఉన్నదో ప్రభు మనకి మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మన కుటుంబాల్లో, మన జీవితాల్లో దేవుని కార్యాలు, శక్తివంతమైన అద్భుతాలు, ఆశ్చర్యాలు మరి మన జీవితంలో మనం పొందుకోవాలంటే, మనము కూడా ఉన్నత స్థితిలో నిలబడాలంటే దేవుని చేత సంరక్షించబడుతూ, కాపాడబడుతూ, ఎన్నో మరి విపత్తులు ఈ దుర్దినాల్లో, అపాయకరమైన అనుభవాలు, మరణకరమైన అనుభవాలు ఎన్నో సంభవిస్తున్న ఈ దినాలలో మనము తప్పించబడాలి అని అంటే ప్రభు మనతో నివాసం చేయాలి. ఆయన సన్నిధి మనకి నిత్యము తోడుగా ఉండాలి. అది దేవునికి విధేయత చూపుట ద్వారాను ఆయనను ప్రేమించుట ద్వారాను కలుగుతూ ఉన్నది. కనుక ఇట్టి మాటలకు విధేయత చూపి దేవుని ఆజ్ఞలను అనుసరించి ప్రభువుని మహిమపరుద్దాం, సమృద్ధికరమైన దీవెనను పొందుకుందాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘననామానికి వందనాలు.
ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా అవును ప్రభువా, నిన్ను ప్రేమించు బిడ్డలు నీ ఆజ్ఞలను గైకొంటారు, దాని వలన తండ్రి చేత ప్రేమించబడతారు. అవును ప్రభువా, నేనును తండ్రియు వాని యొద్ద నివాసము చేయుదుము అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా నీ మాటలు వినేవారముగా, నీ మాటలు పెడన చెవిని పెట్టేవారంగా కాకుండా నీ మాటకు ప్రభువా విధేయత చూపుటలోనే నిన్ను ప్రేమించుట అర్థము తెలియబడుతూ ఉన్నది. అవును, నిన్ను ప్రేమిస్తున్నాను అని నోటి మాటతో చెప్పుట ద్వారా ప్రయోజనము లేదు, కానీ ఆ మాటలను క్రియలలో చూపించుటలో నీ అందు విధేయత కలిగి నీవేదైతే ఆజ్ఞాపించావో, ఏదైతే చేయవద్దు, ఏదైతే చేయమని, ఏదైతే వెళ్ళవద్దు, ఏదైతే వెళ్ళమని నీ ఆలోచన చొప్పున నడిపించబడే కృప నీ బిడ్డలకి దయచేయి. నీ మాటను అనుసరించే బిడ్డలుగా, నీ మాటకు లోబడే బిడ్డలుగా ఉండుట ద్వారా ఎంత ఆశీర్వాదం, ఎంత క్షేమము. నోవాహు దినాలలో నోవాహు కుటుంబము తప్ప ఎవరూ తప్పించబడలేదు. అవును ప్రభువా, సమస్తమును కూడా తుడిచిపెట్టిన దేవుడు ఆ ఓడలో నోవాహు మాట విని నిన్ను ప్రేమించిన తన కుటుంబము తప్ప. అవును ప్రభువా, ఈ అంత్య దినాల్లో, ఈ దుర్దినాలలో నోవాహు లాంటి బిడ్డలుగా నీ బిడ్డలను మార్చండి. నీతిమంతులుగా, నిందారహితులుగా, నీ ఆజ్ఞకు లోబడి గొప్ప ఆశీర్వాదమును, క్షేమమును, నెమ్మదిని కలిగి జీవించే కృప నీ బిడ్డలకు దయచేయి. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలలో తండ్రి, వారు ఏ సమస్యలో ఉన్నప్పటికీ ఆ సమస్య నుంచి విడుదల ఏ విధంగా కలుగుతూ ఉన్నదో, అవును ప్రభువా, నోవాహు జీవితం ద్వారా తెలియచేసిన అనుభవములో నీ బిడ్డలను దీవించమని, ఈ దినమంతా కూడా నీ కృపతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.